హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 18 లక్షల రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్లో గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిందండి. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. నార్త్ ఎంట్రన్స్ తోటి ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో హాలు, 2 బెడ్రూమ్స్, మనకి వంటగది ఈ విధంగా ఉంటుందండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవండి. సో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది ఇందులో. సో ఇదంతా కూడా హాల్ స్పేస్. ఇది వంటగది. వంటగది పక్కన వాష్ ఏరియా, గ్యాస్ కట్ట ఉంది, షింక్ ఉంది. ఈ వాష్ ఏరియా అంతా కూడా మీకు సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వచ్చింది, టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి పై వరకు. ఇదంతా కూడా హాల్ స్పేసు. సో ఇది నార్త్ ఎంట్రన్స్తో ఉంటుందండి, ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఎంట్రన్స్లో గేటు, చుట్టూ కూడా సందు, ఇక్కడ కామన్ బాత్రూము. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయండి. సో ఆ వర్క్లన్నీ కూడా చేయించుకుంటే ఫ్లాట్ పరంగా చాలా బాగుంది. మనకి సీలింగ్ వర్క్ కూడా చేసి ఉందండి. వుడ్ కబోర్డ్స్ ఒకటి లేవు. మొత్తం అంతా కూడా నీట్గా కడిగించేసుకుంటే ఫ్లాట్ ఇప్పుడు యూజ్ చేసుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు కలిగిన మంచి ఫ్లాట్ అండి. సో ఇది మనకి నార్త్ ఎంట్రన్స్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇండిపెండెంట్గా గేట్ కూడా పెట్టేసుకోవచ్చు కాబట్టి మీరు యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారండి, కార్ పార్కింగ్ లేదండి. చూస్తున్నారు కదా. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. అయితే బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. సో ఈ నెల 28న దీనికి ఆక్షన్ జరుగుతుంది కాబట్టి రేపు అంటే మంగళవారం రోజున దీనికి ఈఎండి అమౌంట్ అనేది కట్టాల్సి ఉంటుంది 27న. సో ఈఎండి అమౌంట్ అనేది కట్టి 28న ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. చూడవచ్చు ఇక్కడ మీరు, బయట అంతా కూడా సొంత వచ్చింది. తాడిగడపలో వస్తుందండి. ఇది బందర్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సో ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా ఇదే తాడిగడప ఏరియాలో ఇంకొక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కూడా ఉందండి. అది 1350 SFT కలిగిన చాలా పెద్ద ఫ్లాట్. అది 43 లక్షల రూపాయలకు ఉంది. అది పప్పుల మిల్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా సేమ్ ఇదే డేట్న ఆక్షన్ జరుగుతుంది. సో ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా వెంటనే విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే అండి, thank you.